Vizianagaram జిల్లా చీపురుపల్లిలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకలు నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ వర్మ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వరకు యూనిటీ మార్చ్ నిర్వహించారు.
అని స్మైల్ ఇటు.
నిర్భర్ భారత్తో తప్ప మనం మరి ఏ ఇతర అంశాల మీద ఆధారపడి ఉంటే దానివల్ల దేశం నష్టపోయే ప్రమాణం ఉందనేటటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి ఒక అంశాన్ని తీసుకురావడం జరిగింది. మీకు బాగా అర్థం కావాలంటే సింపుల్గా మన ఉత్పత్తులను మనమే తయారు చేసుకుంటాం, తయారు చేసిన ఉత్పత్తులను మనమే వినియోగించుకుంటాం. మన మన డబ్బు మన సరుకులు రెండు కూడా మన వద్దే ఉంటుంది. ఇటువంటి
ఒకటే, అన్నిటికంటే ఫస్ట్ ఇండియా ఫస్ట్ అనేవాడు. దేశమే ముందు, ఆ తర్వాత ఏదైనా. అంత గొప్ప వ్యక్తి మనం స్మరించుకోవడం ఈరోజు ఆయన నూట యాభైవ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన మూల నాయకుల్ని, మన జాతీయత్వాన్ని చాలా వరకు విస్తరింపజేసిన నాయకులందరినీ గుర్తు చేసుకుంటుంది. ఇందులో ఆయన నిజంగా ప్రధానమంత్రి అయ్యుండుంటే ఆ టైంలో వేరేగా ఉండేది. బట్ గతం కాబట్టి అంత గొప్ప వ్యక్తి ఇచ్చిన మెసేజ్ని దేశం ఫస్ట్, ఆ తర్వాత ఏదైనా దేశం కోసం ఏదైనా చేయాలి, దేశం కోసం ఎలాగైనా ఉండాలి, సాక్రిఫైస్ చేయాలనే వ్యక్తిలో ఆయన ప్రథమ స్థానంలో ఉంటారు. కాకపోతే ఆయనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనిటీ ఆఫ్ స్టాచ్యూ అనేది ఇప్పుడు ప్రపంచంలోని అతిపెద్ద స్టాచ్యూ ఆయనకి రికగ్నైజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు మనందరం ఊరకనే రాలే, ఎందుకంటే ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే ఇందాక చెప్పున్నారు, మన పార్వతీపురంలోని ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ఆల్రెడీ హిందూస్ ఉన్నారు, కొంతమంది మార్వాడీస్ ఉన్నారు, వివిధ వాళ్ళు అందరూ ఉన్నారు. కాకపోతే అందరూ ఏమనుకుంటారండి, we are Indians first, భారతీయులం, అలాగే తెలుగు వారు అని ముందు ఒక ఇది తీసుకురావడానికి ప్రధాన కారణం పునాదులు వేసింది ఈ మహానుభావులు అనే విషయాన్ని మహానుభావులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఇనిషియేటివ్ని మనసారా కర్మాన నిజంగానే మీ అప్రిషియేట్ చేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని పిల్లలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరొక్కసారి పక్క సత్యనారాయణ అన్నగారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అలాగే జిల్లా యంత్రాంగానికి, అలాగే ఇది నడిపిస్తున్న యూత్ అండ్ ఎఫ్ఐఆర్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్కి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.